ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
కానుక చేతుము మా జీవితము అనవరతము నీకు అర్పణగా. కానుక చేతుము మా జీవితము. నదులు గిరులు పాడియు పంటలు మైదానములు నీ దానములే. నదులు గిరులు పాడియు పంటలు మైదానములు నీ దానములే. వందనమూలివే గైకొను దేవా, వందనమూలివే గైకొను దేవా. కానుక చేతుము మా జీవితము. రక్షణ పాత్ర దివికే తరలగా భిక్షను సగితివి మా భాగ్యముగా. రక్షణ పాత్ర దివికే తరలగా భిక్షను సగితివి మా భాగ్యముగా. ప్రతిగా నీకిలా ఏమి చెల్లింతుము, ప్రతిగా నీకిలా ఏమి చెల్లింతుము. కానుక చేతుము మా జీవితము. పూర్ణ సమర్పణ సజీవ యాగమై అర్పణ చేతుము నిర్మల ప్రభువా. పూర్ణ సమర్పణ సజీవ యాగమై అర్పణ చేతుము నిర్మల ప్రభువా. తనువే నీకిది అంకితమౌగా, తనువే నీకిది అంకితమౌగా, కానుక చేతుము మా జీవితము. నీ మందిరమున కొల్లగ నిధులన్ సమకూర్చెదము మా సంపదతో. నీ మందిరమున కొల్లగ నిధులన్ సమకూర్చెదము మా సంపదతో. అమరుడ నీవే ప్రేమైకదాత, అమరుడ నీవే ప్రేమైకదాత, కానుక చేతుము మా జీవితము. అనవరతము నీకు అర్పణగా కానుక చేతుము మా జీవితము.
ప్రియులారా, ఉదయకాలపు ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి లూకా సువార్త 10వ అధ్యాయం, లూకా సువార్త 10వ అధ్యాయము 27వ వచనం రెండవ భాగాన్ని కలిసి చదువుకుందాం. నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమింపవలెననియు వ్రాయబడి ఉన్నదని చెప్పాను. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించవలెననియు వ్రాయబడి ఉన్నదని చెప్పాను. ప్రియమైన విశ్వాసులారా, ఇంకా మనం క్రిస్మస్ దినాల్లోనే మనం ఉన్నాం. క్రిస్మస్ పండగలు జరుపుకుంటూనే ఉన్నాం. కనుక యేసుక్రీస్తు ప్రభు వారి పరిశుద్ధ నామమున మరి మీ అందరికీ కూడా క్రీస్తు ప్రభు యొక్క జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, జన్మదినాలు వివాహ దినాలు జరుపుకుంటున్నటువంటి మీ కుటుంబాలకు Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రియులారా. ప్రియ దేవుని కుటుంబీకులారా, ఇది మంచి సమరయుని గుర్చినటువంటి సందేశములో యేసు ప్రభు వారు చెప్పినటువంటి ఒక మంచి మాట అని తప్పనిసరిగా మనం చెప్పుకోవాలి. మాటలు చాలా మాటలు ఉంటాయి, కానీ ఆ మాటలు అన్నీ మేలు కాదు, మంచి కాదు. మరి ఏ మాటలు మంచి మేలు? దేవుని యొక్క నోట నుండి వచ్చే ప్రతి మాట మేలుకరంగా ఉంటుంది, మంచిగా ఉంటుంది అని ఉదయకాలం మనం చెప్పుకుందాం. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు మంచి సమరయుని విషయాల్లో అక్కడ చెప్పినటువంటి మాట, నిన్ను వలె నీ పొరుగు వానిని ప్రేమించు. దేవుని యొక్క వాక్యము ప్రకటిస్తూ ఉంటుండగా దేవుని యొక్క మాటలు ఎవరమైతే తూచా తప్పకుండా మనం చేయగలమో తప్పనిసరిగా వారు వారి కుటుంబాలు దీవించబడతాయి. క్రిస్మస్ కాలంలో ఎన్నో క్రిస్మస్ వర్తమానాలు మనం ఇస్తున్నాం, ఎన్నో శుభాకాంక్షలు అందచేస్తూ ఉన్నాం, ఎన్నో ప్రేమను గుర్చిన స్పెషల్ సాంగ్స్ మనం పాడుతూ ఉన్నాం, ప్రవచనాలు చెబుతూ ఉన్నాం. ఇటువంటి క్రిస్మస్ దినాలలో యేసు ప్రభు ఈ లోకానికి రావటానికి ప్రాముఖ్యమైన కారణం దేవుని ప్రేమ. ఆ దేవుని ప్రేమలో అన్ని విషయాలు దాచబడి ఉన్నాయి, నో డౌట్. మరి ఈ ప్రేమ ఎంతవరకు పరిమితం? మన వరక, మన కుటుంబం వరక, లేక ఇరుగు పొరుగుక, లేక మనకు కావలసిన వారిక, బంధుమిత్రులక, స్నేహితులక, మనలను ప్రేమించే వారిక, లేక మనలను గౌరవించే వారిక, లేక మన కొరకు 10 చోట్ల గొప్పగా చెప్పుకునే వారిక ఈ ప్రేమ? ఒక ప్రశ్నతో మనం ఈ వాక్య ధ్యానాల్లోకి వెళదాం. దేవుని యొక్క ప్రేమ ఈ ఉదయకాలపు ఆరాధనలో మనం జ్ఞాపకం చేసుకుంటే వేళ మన యొక్క అంశం నిజ అర్పణ, హృదయ సమర్పణ. నిజ అర్పణ, హృదయ సమర్పణ. ఏమండి, మా ఇంటికి వాళ్ళు వస్తే మేము ఇస్తాము, పెడతామండి, వాళ్ళు రాకపోతే ఏం చేయగలం? ఓకే, అది కూడా ఒక ప్రశ్నే. ప్రియులారా, నీవు ఇచ్చేది అది ఏ విధంగా ఉండాలి అంటే నిజంగా అర్పించేదిగా, హోల్ హార్టెడ్గా. తప్పదు, పెట్టకపోతే, ఇవ్వకపోతే, రమ్మనకపోతే, ఇవన్నీ లోక సంబంధమైనటువంటి మోమాటపు మాటలు. హృదయంలో ఈ ప్రేమ లేకపోయినప్పటికీ కూడా పెదాలతో తప్పనిసరిగా ఇవన్నీ చేస్తాం. కానీ దేవునికి కావలసినది ఏంటంటే పరిపూర్ణమైనటువంటి ప్రేమ, హృదయపు లోతుల నుండి వచ్చే ప్రేమ. ఆ ప్రేమను నువ్వు ఇతరులకు ఎలాగో అర్పించాలి, సమర్పించాలంటే హృదయ సమర్పణగా నీవు అర్పించాలి. ఉదాహరణకు ఒక మాట మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నప్పుడు, యేసుక్రీస్తు ప్రభు జన్మించినప్పుడు కొంతమంది జ్ఞానులు పసిబాలుడైన యేసును చూడటానికి వెళ్ళారు. మరొక క్రొత్త జ్ఞానిని ఉదయకాలం క్రిస్మస్లో పరిచయం చేసుకుంటే ఆ జ్ఞాని పేరు ఆర్టబాను. ఈ ఆర్టబాను ఆయన ప్రభువుని దర్శించటానికి ఆయన బయలుదేరాడు. ఆయన వెళుతూ ప్రభువుని దర్శించి అర్పించటానికి ఒక నీలాన్ని, ఒక కెంపును, ఒక ముత్యాన్ని, విలువైనటువంటి కానుకలు ఆయన తీసుకుని బయలుదేరాడు. దారి తప్పాడు, ముగ్గురు వ్యక్తులను కలవలేకపోయాడు. అతడు తిరిగి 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 చివరకు యేసు ప్రభు శిలువ మీద ఆయన తన ప్రాణం పెట్టే సమయానికి తాను చేరాడు. ఈ మధ్యలో ఆలోచన చేస్తున్నప్పుడు తన ప్రయాణాల్లో మూడు బలమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుని తనలో ప్రేమ బలవంతము చేయబడటం ద్వారా యేసు ప్రభు జననానికి సమర్పించటానికి తీసుకుని అతడు వెళ్ళుచున్నటువంటి విలువైనటువంటి ఆ కానుకలు ప్రయాణములో ఆయన కొంతమందికి ఇవ్వవలసి వచ్చినది. మొదటి వ్యక్తి కొరకు ఆలోచన చేస్తే రోగి సంరక్షణ అనే ఒక మాట మనం జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాం. ఒక రోగి బలహీనుడైపోయాడు, తాను చనిపోయే పరిస్థితుల్లో ఉన్నాడు. అతడు బ్రతికించమని ఆర్తనాదం చేస్తూ ఉన్నాడు. తన హృదయం కదలించబడింది.
అతని యొక్క స్వస్థత చేకూరటానికి తన దగ్గర ఉన్నటువంటి నీలాన్ని ప్రేమతో అతడు అర్పించాడు. ఇంకా అతడు కొంత దూరం కొనసాగుతూ ఉంటూ ఉన్నప్పుడు ప్రియులారా, ఒక గర్భిణీ స్త్రీ ఆమె ప్రసవించి చాలా బాధ వేదనతో ఆమె ఉన్నారు. ఆ చంటి బిడ్డ కూడా చనిపోయే పరిస్థితుల్లో ఉంటే ఆ చంటి బిడ్డ కొరకు, ఆ తల్లి బిడ్డల యొక్క సంరక్షణ కొరకు ఆర్టబాను అనే జ్ఞాని ఏం చేశాడు అని ఆలోచన చేస్తే తన దగ్గర ఉన్న కెంపును వారిని ఖర్చు పెట్టమని ఇచ్చాడు. మూడవది, కొంత దూరం తను ప్రయాణిస్తూ ఉంటున్నాడు. ఒక బానిసను యజమాని ఏం చేస్తున్నాడంటే చర్మాలు ఒలిచేస్తున్నాడు. నువ్వు తీసుకున్న అప్పు తిరుగు కట్టు, లేకపోతే ఇదిగో నీకు మరణమే శరణ్యమని కొరడా తీసి కొడుతూ ఉంటే చర్మాలు చీలి కొరడాకు అంటుకుని వచ్చేస్తా ఉన్నాయి. ఈ దృశ్యాన్ని ఆర్టబాను తాను చూచి అతడు తన దగ్గర ఉన్నటువంటి ఆ ముత్యాన్ని ఆ బానిస నుండి విడుదల చేయటానికి ఇచ్చాడు. ప్రియులారా, ఒకసారి చెబుతారా? మొదట రోగి సంరక్షణ, రెండవది శిశు సంరక్షణ, మూడవది బానిస సంరక్షణ. ఆ తరువాత క్రీస్తు ప్రభు యొక్క శిలువ మరణ సమయానికి వెళ్ళాడు. కానీ సమర్పించటానికి ఏమీ లేదు, వట్టి చేతులు అంటున్నాడు యేసయ్యను పసిబాలుడిగా ఇదిగో ఉన్నప్పుడు శిశువుగా ఉన్న రక్షకుడైన నిన్ను చూడటానికి నేను మూడు విధాలైన కానుకలతో బయలుదేరాను. కానీ ఆ మూడు విధాలైన కానుకలు కూడా మార్గములో ఇదిగో నా ఆ ప్రేమ బలవంతం చేసి వారికి సమర్పించాను. ఇక నాకంటూ ఏమీ లేదు, కానీ నా హృదయాన్ని నీకు పరిపూర్ణంగా సమర్పిస్తూ ఉన్నా. ప్రియులారా, క్రిస్మస్ దినాల్లో హృదయపూర్వకమైన ప్రేమ, సంపూర్ణమైనటువంటి సమర్పణ మనం కలిగి ప్రభువునకు మనం అర్పించినప్పుడు అది నిజ అర్పణ, హృదయ సమర్పణ. క్రిస్మస్ దినాల్లో నిజమైన అర్పణ, హృదయ సమర్పణ చేస్తూ ప్రభు దీవెనలు పొందుకుంటారు. దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మనపై మెండుగా కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు నాయనా. క్రిస్మస్ దినాల్లో ఇంకా మేము కొనసాగుతూ ఉన్నాం. నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించు అని సెలవిచ్చారు. ఆర్టబాను అనే నాలుగవ జ్ఞాని ఎలాగైతే నాయనా ఇదిగో తండ్రి, నేను రోగి సంరక్షణ, శిశువు సంరక్షణ, బానిస సంరక్షణ చేసి తన హృదయాన్ని మీకు పరిపూర్ణంగా అర్పించాడో సమర్పించాడో అలాగ మేము చేయగలిగినట్లు పరిపూర్ణంగా పొరుగువాని నీ ప్రేమతో మేము ప్రేమించటం మాకు నేర్పించు. యేసు నామమున వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించము, శోధనలోని తేక కీడును తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.